కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకో, మన హీరోలు కొత్త సినిమాలు మొదలు పెట్టేస్తున్నారు. ప్రజెంట్ ఈ డైలాగ్ నే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు సినీ అభిమానులు. రాబోయే 2 నెలల్లో టాలీవుడ్ టాప్ హీరోలు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కి ముహూర్తం ఫిక్స్ చేసుకుంటున్నారు. కొత్త సినిమాలకి రెడీ అవుతున్న హీరోలు ఎవరు, ఆ సినిమాలేంటి?
ప్రెజెంట్ విశ్వంభర, మెగా 157 సినిమాలతో బిజీగా ఉన్న చిరంజీవి ఆ సినిమాలు రిలీజ్ కాకముందే మరో మూవీని పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు ఓకే చెప్పిన చిరు ఆ ప్రాజెక్ట్ను ఆగస్ట్ లేదా సెప్టెంబర్లో స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. గతంలో ఈ కాంబినేషన్లో వచ్చిన వాల్తేరు వీరయ్య బిగ్ హిట్ కావడంతో నెక్స్ట్ మూవీ మీద కూడా మంచి బజ్ ఉంది. అఖండ 2 వర్క్ ఫైనల్ స్టేజ్కొచ్చేయడంతో బాలయ్య కూడా కొత్త సినిమాకు రెడీ అవుతున్నారు. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో చేయబోయే సినిమాను త్వరలో పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. ఆ సినిమాతో పాటు క్రిష్ కెప్టెన్సీలో ఆదిత్య 369 సీక్వెల్ను స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు బాలయ్య. వెంకీ, నాగ్ కూడా కొత్త సినిమాలకు ముహూర్తం ఫైనల్ చేసే పనిలో ఉన్నారు. ఆల్రెడీ త్రివిక్రమ్ మూవీకి ఓకే చెప్పిన వెంకీ త్వరలో ఆ ప్రాజెక్ట్ను పట్టాలెక్కించబోతున్నారు. నాగార్జున కూడా కొత్త దర్శకుడితో 100వ సినిమా స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఇక మోస్ట్ అవైటెడ్ ప్రభాస్ స్పిరిట్ సెప్టెంబర్లో పట్టాలెక్కనుంది. ఈ సినిమాతో పాటు గోపీచంద్ సంకల్ప్ మూవీ, నితిన్ ఎల్లమ్మ, రష్మిక మైసా సినిమాలు కూడా ఆగస్టు, సెప్టెంబర్లోనే సెట్స్ మీదకు వెళ్లనున్నాయి.